హలో అండి I'm Doctor Shilpa Bandari obstetrician and gynecologist laparoscopic surgeon and Indian menopause practitioner so irregular periods అనగా ఏంటి వన్ వీక్ ముందు పీరియడ్ వచ్చేసింది వన్ వీక్ లేట్గా వచ్చింది లేదా రెండు రోజులు ముందు వచ్చింది రెండు రోజుల తర్వాత వచ్చింది ఇర్రెగ్యులర్ అని అనేసుకుంటారు అందరూ అసలు వన్ పర్సెంట్ ఉమెన్కి కూడా డేట్ టు డేట్ పీరియడ్ అనేది రాదు so one week before the due date or one week after the due date period వచ్చినా it is considered to be very normal అండి సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఏంటి అంటే ఒకవేళ వన్ వీక్ కంటే ఎక్కువగా అయినా లేదా నెలలో రెండు సార్లు పీరియడ్స్ వచ్చినా లేదా పీరియడ్ అనే డ్యూరేషన్ ఫైవ్ డేస్ కంటే ఎక్కువగా ఉన్న సెవెన్ డేస్ టెన్ డేస్ అలా అవుతున్నా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కిందికి వస్తాయి అది ఎందుకు అవుతుంది అనేది మీరు తగిన టెస్ట్లు చేసుకొని తెలుసుకోవాలి దానికోసం గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి వాళ్ళు కావాల్సిన టెస్ట్లు చేసి మీకు చెప్తారు ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి కారణం ఏంటి దీన్ని నెగ్లెక్ట్ చేయొచ్చా అని అంటే లేదు దీన్ని నెగ్లెక్ట్ చేయకూడదు ఎందుకంటే చాలా ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అవన్నీ అరికట్టడానికి you have to get it evaluated and take the right treatment.